అందుకని తక్షణమే మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను పరిష్కరించాలని చెప్తూ అనేక ధర్నాలు, ఊరేగింపులు అనేక సార్లు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎన్నోసార్లు మరి మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. అయినా కానీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఈ సమస్యల పరిష్కారానికి దారి చూపించకుండా మరి నిర్లక్ష్య వైఖరి వహిస్తుంది. ఈ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా, వ్యతిరేకంగా మరోసారి మరి మధ్యాహ్న భోజన కార్మికులు ఈ కలెక్టరేట్ ముందు బైఠాయించడం అనేటువంటిది అనివార్యంగా జరిగింది. తక్షణమే మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికులు దాదాపు 60,000 మంది ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో మరి ఒక అసెంబ్లీని చుట్టుముట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులో తీసుకోబోతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా దేశంలో ఉన్నటువంటి మొత్తం కార్మిక చట్టాలను, పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ మరి 44 కోట్ల చట్టాలని 4 కోట్లుగా విభజించి మరి అనేక రకాల కార్మికుల పొట్టలు కొడుతున్నటువంటి పరిస్థితి నేడు కనబడుతుంది. దానికి నిరసనగా నిన్న కాక మొన్న జూలై 9న దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక లోకం దాదాపు 30 కోట్ల మంది ఈ దేశంలో ఆ రోజు సమ్మెను కొనసాగించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అయినప్పటికైనా కానీ ఏ ఒక్క సమస్యను కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. వాళ్ళ రాజకీయ కుట్రల్ని వాళ్ళు ఒకరిపైన ఒకరు అచేస్తూ మొత్తం కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో కనీస వేతనాల చట్టం ప్రకారం కార్మికులకు ఇవ్వాల్సినటువంటి వేతనాల్ని చెల్లించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ Rajanna Sircilla జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్మిక హక్కుల్ని సాధించేంత వరకు, ఈ మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మీరు సంఘటితంగా నిలబడి ఐక్యంగా పోరాడి సాధించుకోవాలని చెప్పి మీ సంఘటిత పోరాటాలకి భారత కమ్యూనిస్టు పార్టీ మరింత దగ్గరగా ఉండి అన్ని రకాల సాంఘీభావాన్ని తెలియజేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.